డ్రైవింగ్ స్కూల్ ఎలా ఉంది? అసలు ఎలా అప్రోచ్ అయ్యారు? అది మీ ఎక్స్‌పీరియన్స్.
చాలా బావుందండి RK Driving School అయితే. నేను నెల్లూరు నుంచి వచ్చాను. అసలకి నేను అనుకోలేదు నేను 3 డేస్‌లోనే నేను కాలు పైన పెట్టి డ్రైవ్ చేస్తాను అని అస్సలు అనుకోలేదు. అసలకి నేను చెప్పలేను అంత నా డ్రీమ్ ఫుల్‌ఫిల్ అయినట్టే అసలకి చెప్పాలంటే. అసలు 1 ఇయర్ నుంచి చూస్తున్నా నేను వీడియోసు. వచ్చి 5 డేస్‌లో అసలు బైక్ వస్తదని నేను ఎప్పుడూ అనుకోలేదు. 1 ఇయర్‌ని ఎందుకు టైం వేస్ట్ చేశానా నేను, అసలకి ఎందుకు ఇంత లేట్ చేశానా డ్రైవింగ్ నేర్చుకోవడానికి అనుకున్నాను నేను.
మామూలుగా మీరు తక్కువ ఏజ్ కదా! అందరూ మా దగ్గర కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళొస్తారు. మీరు తక్కువ ఏజ్.
కానీ నాకు సైకిల్ రాదు.
ఆ తక్కువ ఏజ్ కదా! తక్కువ ఏజ్ వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చి నేర్చుకున్నారంటే ఎవరు నమ్మటానికి <chuckles> ఆ!
నాకు ఆ! అవును. నమ్మరు. ఎందుకంటే నాకు చాలా భయం. నా అంత భయం ఎవరికీ లేదు. ఎవరు ఇంకా ఎవరికైనా వచ్చేస్తది. నా నా అంత భయం ఎవరికీ ఉండదనుకుంటా నేనైతే.
ఆ!
నా భయానికి నేను ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసి, చేసి, చూసి, చూసి 1 ఇయర్ నుంచి వీడియోస్ రావాలి, రావాలి, రావాలి అని ఇంకా వచ్చినాక అసలుకి 5 డేస్‌లో వచ్చేసింది. ఆ 5 డేస్‌లో కోసం నేను 1 ఇయర్ వెయిట్ చేశానా?
ఇక్కడ జరుగుతుందంతా నిజమేనంటారా? తక్కువ డేస్‌లో అంటే మనం 2 డేస్, 3 డేస్ అని యూట్యూబ్‌లో చూపిస్తూ ఉన్నాం కదా!
అయ్యో! ఆ! నిజం. నిజం. నేను నమ్మలేదప్పుడు. నేను వీడియోస్ చూసేటప్పుడు వస్తదా? వస్తదా? అనే వచ్చాను. కానీ అబ్బో!
ఆ!
అసలకి నేను నా డ్రీమ్ ఫుల్‌ఫిల్ అయినట్టే. నాకైతే ఏడుపే వచ్చేసింది థర్డ్ డేకి.
<chuckles>
అసలకి 3 డేస్‌లో నాకు కాలు పైన పెట్టేసి నేను నడవడం కూడా.
ఇక్కడ ఎలా ఉంది మేడం? అంటే ఇక్కడ ఎక్కడుంటున్నారు?
ఇక్కడ నేను హాస్టల్‌లో ఉంటున్నాను.
హ్మ్.
5 డేస్ కోసం వచ్చాను. బాగా హాస్టల్ కూడా పర్లేదు. మనం అడ్జస్ట్ అవ్వాలి. మనం నేర్చుకోవాలంటే ఏదైనా అడ్జస్ట్ అయ్యి ఉండాలి.
హుహు.
నేను ఉన్నాను. నేను నా చిన్న అవును.
ఆ! మీరు ఒక చిన్న బాబుని కూడా మీ బాబు <chuckles> ఆ!
బాబుని కూడా తీసుకొనొచ్చాను నేను.
చిన్న బాబు.
ఎందుకంటే ఎవరు చూసుకోవడానికి లేదు.
ఆ!
బాబుని తీసుకొని నేను ఇక్కడికి వచ్చి 5 డేస్‌లో నేర్చుకొని మళ్ళీ రేపు వెళ్ళిపోతా ఉన్నాను.
ఓకే.
అసలు చాలా చాలా చాలా
డ్రైవింగ్ మీరు RK Driving School గురించి ఎవరికైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తానంటే ఇంక ఏం మాటలు లేవు. అంత అంత బాగా నేర్పించారు. అసలకి నా డ్రీమ్ ఫుల్‌ఫిల్ చేసి పంపిస్తున్నారు.
ఓకే.
ఇంకా నాకు రాదు. ఇంక నా లైఫ్‌లో అసలకి నేను నేర్చుకోలేను.
అసలు ఒంగోలు, నెల్లూరు అటు సైడ్ ఏమి
అసలు ఎక్కడా లేదు. ఎక్కడ అంతా చూసాను. ఎక్కడా లేదు. దగ్గరలో అయితే ఎక్కడా లేదు.
ఓకే.
ఇంకా గుంటూరైనా ఎళ్ళాల్సిందే, ఉండి నేర్చుకోవాల్సిందే అనుకోనే వచ్చాను. 3 డేస్‌లో నేర్చుకున్నాను.
వచ్చినందుకు మీరు హ్యాపీ.
నేను చాలా హ్యాపీగా
ఓకే. మీరెలా డ్రైవ్ చేస్తున్నారు అని.
నేను చూపిస్తాను.
ఆ! ఇప్పుడు ఎందుకు ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటున్నారు? అంత సైకిలొచ్చా?
సైకిల్ రాదు.
ఆ!
సైకిల్ రాదు. ఒకసారి ఇన్ని ఇయర్స్ నేర్పించినా వాళ్ళు ఒకసారి పడిపోయాను నేను.
ఇన్ని ఇయర్స్ ఎందుకు ఆగారు? ఇంట్లో వాళ్ళు మీ హస్బెండో ఎవరో ఒకళ్ళు నేర్పించొచ్చు కదా!
వాళ్ళు నేర్పిస్తా అంటే. నేర్పిస్తే రాదు.
ఆ!
ఇది ఇక్కడ ఎట్లా అంటే స్టెప్ బై స్టెప్ నేర్పిస్తారు. ఫస్ట్ చిన్న వెహికల్ ఇస్తారు. దాంట్లో భయం పోతది. మళ్ళీ నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఇస్తారు. మళ్ళీ పెట్రోల్‌ది ఇస్తారు. సో, ఈ భయం అన్నది ఉండదు. చాలా ఈజీగా చాలా ఆ ఫస్ట్ వెహికల్‌లోనే ఎలక్ట్రికల్ సైకిల్ లాగే ఉంటది సేమ్.
ఈజీగా చాలా ఈజీ.
దాంట్లోనే భయం పోతది.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఆ 2 చాలా ఈజీ ప్రాసెస్ అసలుకి.
చాలా ఈజీ ప్రాసెస్‌లో
నేను నేర్చుకున్నానంటే ఎవరైనా ఎవరైనా నేర్చుకోగలుగుతారు.
ఓకే.
ఎంత పెద్దవాళ్ళైనా నేర్చుకోగలుగుతారు.
ఓకే.
ఎట్లాంటి వాళ్ళైనా నేర్చుకోగలుగుతారు.
ఇక్కడ మీరు పెద్దవాళ్ళని కూడా చూస్తున్నారు కదా!
ఆ!
ఆ! వాళ్ళు
చాలా పెద్దోళ్ళు వస్తున్నారు. 60 ఇయర్స్, 70 ఇయర్స్ వాళ్ళు కూడా వస్తున్నారు. నేర్చుకుంటున్నారు, పోతా ఉన్నారు.
ఓకే.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వెళ్తున్నారు.
Okay madam.
మేమే నేర్చుకున్నాము అసలు వీళ్ళ వల్లే అన్నట్టు నేర్చుకుని వెళ్తున్నారు.
Okay madam. మీరొకసారి <laughs>
చాలా thanks అసలు డ్రైవింగ్ స్కూల్‌కైతే. నేను RK driving స్కూల్‌కి చాలా చాలా రుణపడి ఉన్నాను.
ఓకే.
<chuckles>
పోనీ మీరు సంతోషంగా మీ బ్లెస్సింగ్స్ మాకుంటే చాలు.
చాలా చాలా అసలుకి నేను చెప్పలేను.
<chuckles> ఓకే. ఒకసారి మీరు డ్రైవ్ చేయండి.
అంతుంది.
Hi friends, RK driving school Guntur. ఈ మేడము నాకు 1 మంత్ నుంచి కాల్ చేస్తున్నారండి. కాల్ చేస్తున్నారు, రావాలా వద్దా అని ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే చిన్న బాబుని తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు వరకు మన దగ్గరికి వస్తున్నారు, వస్తారు, నేర్చుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ చిన్న పిల్లల్ని, ఇంట్లో పిల్లల్ని కూడా తీసుకొని వచ్చుకొని మన దగ్గర పెట్టుకొని అంత నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చి నేర్చుకుంటున్నారు. వాళ్ళ నమ్మకమే వాళ్ళకి డ్రైవింగ్ రావటానికి హెల్ప్ చేసిద్ది. మా టిప్స్, మీ ధైర్యం కూడా ఉండాలి. నేర్చుకోవాలన్న కోరిక కంపల్సరీ. ఈరోజు ప్రతి ఒక్కదానికి మనము మా హస్బెండ్ రావాలి అక్కడికి వదిలిపెట్టడానికి, ఇక్కడికి వదిలిపెట్టడానికి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళు టయానికి ఇన్ టైంలో రాలేకపోతుండొచ్చు. మీకు కూడా వెళ్ళాలనుకున్న ప్లేస్కి ఇన్ టైంలో వెళ్ళలేకపోతుండొచ్చు. ఈ రోజుల్లో లేడీస్కి అనేది డ్రైవింగ్ చాలా ఇంపార్టెంట్. స్కూటీ డ్రైవింగ్ ప్రతి ఒక్కదానికి చాలా ఇంపార్టెంట్. అది మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకి. మీరు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు సైకిల్ రాకపోయినా RK driving స్కూల్ని కన్సల్ట్ అవ్వండి.